జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ ఆధ్వర్యంలో శౌర్య దివస్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహ కార్యదర్శి గాజు సంతోష్ మాట్లాడుతూ దివ్యమైన భవ్యమైన రామమందిర నిర్మాణం కోసం అసూలు బాసినటువంటి కరసేవకుల విజయానికి గుర్తుగా శౌర్య దివస్ ఘనంగా జరుపుకోవడం జరిగిందని అన్నారు. రామమందిరాన్ని నిర్మించుకోవడానికి ప్రాణాల త్యాగబలమని, దాని విజయానికి గుర్తుగా శౌర్య దివస్ జరుపుకోవాలని పిలుపునిచ్చారని, ప్రతి సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిది నుండి ఇరవై మూడు వరకు దాన్ని ఎంతో ఘనంగా జరుపుకోవాలని సూచించారు.
ఈరోజు మన అయోధ్యలో దివ్యమైన భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మించుకోవడానికి కారణమైనటువంటి కరసేవకులందరూ ఎంతోమంది వారి యొక్క త్యాగఫలమే, వారి యొక్క ప్రాణ ప్రాణ ప్రాణత్యాగతరమే ఈరోజు మనం ఇంత సంతో సంతోషంగా మనం దివ్యమైన రామ మందిరం మనం కట్టుకుంటున్నాము. దానికి కారణమైనటువంటి కరసేవకులకు అందరికీ మనం ఈరోజు మనం చాలా సంతోషంగా మనం విజయోత్సవాన్ని శౌర్యంగా మనం జరుపుకుంటున్నాం. మన రామ మందిరానికి మన కరసేవకుల యొక్క విజయం అని చెప్పేసి దాన్ని శౌర్య దివాస్గా మనం జరుపుకోవాలని ప్రతి ప్రతి సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిది నుండి ఇరవై మూడో తారీఖు మధ్యలో మనం ఈ నాలుగు రోజులు కూడా ఒక పండుగ వాతావరణంగా చేసుకొని మనం ఆ కరసేవకుల యొక్క త్యాగానికి మనం గుర్తుగా మనం ఎంతో సంతోషంగా రామ మందిరం నిర్మించుకుంటున్నాం. ఈరోజు ఆ రామ మందిరానికి గుర్తుగా మనం కరసేవకులు అందరం కలిసి సంతోషంగా శౌర్య దివాసం జరుపుకోవాలని చెప్పేసి బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ తరఫున పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు Jagityal స్థానిక తహసీల్ చౌరస్తా దగ్గర మనం ఈ ఈ యొక్క శౌర్య దివాస్ను మనం జరుపుకుంటున్నాం. జై శ్రీరామ్.